జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 సత.
SREE BHARAT వీక్షకులందరికీ శుభాకాంక్షలు, నమస్కారాలు. వినాయక చవితి సందర్భంగా వినాయకుడి అష్టవిధ రూపాలు, అష్టవిధ అవతారాల గురించి మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు గణపతి అష్టమ అవతారం శ్రీ మహాగణపతిని గురించి మనం తెలుసుకుందాం. మునుపు మనం నరద వినాయకుడిని గురించి తెలుసుకున్నాం కదా. అందులో గృత్సమదుడనే ముని తల్లిని శపించాడు కదా, ముళ్ళ చెట్టు వైపు నీవు అని. ఆమె కూడా, ఆమె ముకుంద ఆమె పేరు, ఆమె కూడా నీకు క్రూరుడైన రాక్షసుడు ఒకడు పుత్రుడుగా పుడతాడని శపించింది. తర్వాత గృత్సమదుడు భక్తితో శ్రీ విఘ్నేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకుని మహాముని అయ్యాడు. ఒకనాడు గృత్సమదుడు తపస్సు చేసుకుంటూ జపం చేసుకుంటూ ఉంటే కొండలదిరే భయంకర శబ్దంతో గృత్సమదుడికి ఒక తుమ్ము వచ్చిందట. ఆ తుమ్ము వచ్చిన తర్వాత కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగుండా ఒక బాలకుడు నిలబడి ఉన్నాడు. నాయనా, నీవెవరు అని గృత్సమదుడు అడిగాడు. నీ తుమ్ము వల్ల పుట్టాను కాబట్టి నీవే నాకు తల్లివి తండ్రివి అన్నాడు ఆ బాలకుడు. సరే, అప్పుడు గృత్సమదుడు గణపతి మంత్రాన్ని ఆ బాలకుడికి ఉపదేశించి దీన్ని జపం చెయ్యి అని చెప్పాడు. అతడు ఎంతో కాలం ఆ మంత్రాన్ని జపించాడు. అప్పుడు గణపతి ఆ బాలకుడికి సాక్షాత్కరించాడు. ఏం వరాలు ఏమైనా కోరుకో అంటే, నాకు ఎవ్వరూ ఎదురుండకూడదు, దేవతలందరూ నాకు వశమైపోవాలి, నేనేం కోరుకుంటే అది నాకు సిద్ధించాలి, వెంటనే సిద్ధించాలి, ఇహలోకంలో సుఖాలు అనుభవించాలి, పరలోకంలో మోక్షం రావాలి నాకు అని కోరుకున్నాడు ఆ బాలకుడు. సరే, అంతటితో ఊరుకోవచ్చు కదా మన గణపతి పాపం, దయార్ద్ర హృదయుడు కదా, భక్తవత్సలుడు. అందుకని తానిచ్చిన ఆ వరాలతో పాటుగా కామగమనం గల మూడు రథాలు, మూడు పురాలు ప్రసాదించాడు అతనికి. కామగమనం అంటే, కామం అంటే కోరిక, గమనం అంటే గతి, నడక, వెళ్ళడం. కామగమనం అంటే కోరుకున్న చోటుకి తీసుకువెళ్ళే నగరాలు అన్నమాట. ఒకటి బంగారు నగరం, రెండవది వెండి నగరం, మూడవది ఇనుప నగరం. ఈ మూడు లోహాలతోటి ఉన్న మూడు పురాలు, త్రిపురాలు ఆ రాక్షసుడికి ఇచ్చి, ఈ రోజు నుంచి నీకు త్రిపురాసురుడు అనే పేరు సార్థకమవుతుంది, మూడు నగరాలు నీ దగ్గర ఉంటాయి కదా అందుకని.
మా తండ్రి గారైన శంకరుల వారు తప్ప ఈ పురాలను ఎవరూ ఛేదించలేరు. ఒక్కటే బాణంతో ఈ మూడు నగరాలను ఛేదించిన నాడు నీకు ముక్తి కలుగుతుంది అని కూడా చెప్పి గజాననుడు అంతర్ధానమయ్యాడు. సరే, ఇక తన మామూలు లక్షణాలతోటి విజృంభించాడు ఈ త్రిపురాసురుడు. అన్ని లోకాలు వశం చేసుకున్నాడు. సత్యలోకంలో ఉన్న బ్రహ్మదేవుడు భయపడిపోయి తన తండ్రి అయిన విష్ణువు నాభికమలంలో లీనమైపోయాడు. అంటే వెళ్ళి దాక్కున్నాడు. ఇక విష్ణువేమో క్షీరసాగరం చేరుకున్నాడు. దాంతో సత్యలోకము వైకుంఠము త్రిపురాసురుడు వశమైపోయాయి. ఇక కైలాసం వదిలిపెట్టి మహాశివుడు మందర పర్వతం చేరిపోయాడు. దాంతో కైలాసం కూడా వశమైంది. అధోలోకాలైన సప్తపాతాళ లోకాలు కూడా త్రిపురాసురుడు వశం చేసుకున్నాడు. సరే, ఇక ఏం చేయాలో దేవతలకు తోచలేదు. ఏం చేయాలి ఏం చేయాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. ఏమీ తోచకుండా వాళ్ళలో వాళ్లే బాధపడుతూ ఉంటే నారద మహర్షి వాళ్ళ ముందుకొచ్చి, గణేశ్వరుణ్ణి శరణుగోరండి, ఆయన మీకు దారి చూపిస్తాడు అని ఉపదేశించాడు. అప్పుడు అందరూ ప్రార్థించారు దేవతలు. అప్పుడు గజాననుడు ప్రత్యక్షమయ్యాడు, వరమిచ్చాడు. నేను అతన్ని అంతం చేస్తాను అని చెప్పాడు. ఒక బ్రాహ్మణుడి రూపంతో త్రిపురాసురుడి దగ్గరకు వెళ్ళాడు. బ్రాహ్మణులంటే త్రిపురాసురుడికి గౌరవం ఉంది. అందుకని తన దగ్గరకు వచ్చిన బ్రాహ్మణ రూపంలో ఉన్నది వినాయకుడని తెలియక పూజించిన తర్వాత ఊరుకోవచ్చు కదా. అంటే వరాలు ఎక్కువైపోయి గర్వం ఎక్కువైపోయి అన్ని లోకాలు వశం చేసుకున్నాను కాబట్టి ఇతనికి నేను వరం ఇద్దామనిపించింది. అంటే అదంతా మాయ, గణపతి మాయ. అందుకని పూజ చేసిన తర్వాత నీకు ఏదైనా వరం ఇస్తాను కోరుకో అన్నాడు. అప్పుడు బ్రాహ్మణ రూపంలో ఉన్న వినాయకుడు ఏం కోరాడు అంటే, కైలాసంలో మహాశివుడి దగ్గరున్న చింతామణి గణపతి మూర్తి నాకు కావాలి అన్నాడు. సరే, ఇక బ్రాహ్మణుడికి వరం ఇచ్చాడు కదా, ఆ వరం తీర్చాలి కదా. అందుకని త్రిపురాసురుడు స్వామి మహాశివుడి మీదకి యుద్ధానికి వెళ్ళాడు. ఆ యుద్ధంలో పరమేశ్వరుణ్ణి ఓడించి ఆ మణిని పొందాడు. కానీ ఆ చింతామణి గణపతి మూర్తి ఎప్పుడైతే త్రిపురాసురుడి చేతిలో పడిందో అది మాయమైపోయింది. ఇక దాంతో అతను చాలా బాధ పొందాడు. వరమిచ్చానా బ్రాహ్మణుడికి, ఇదేమో మాయమైపోయింది, ఎట్లా ఎట్లా అనుకుంటున్నాడు. ఆ తర్వాత మహాశివుడు గణపతిని పూజించి తపస్సు చేసి ఆయనను మెప్పిస్తే గణాధిపతి ఒక బాణం ఇచ్చాడనమాట. అంటే ఒక అస్త్రం ఇచ్చాడు. అంతేకాకుండా గణపతి తన సహస్రనామాలు కూడా పరమేశ్వరుడికి ఉపదేశించాడు. అప్పుడు పరమేశ్వరుడు ఆ సహస్రనామాలు జపించిన తర్వాత త్రిపురాసురుడి మీదకి దాడికి వెళ్ళాడు. అప్పుడు ఆయనకి రథంగా సాక్షాత్తుగా ఈ భూమి ఉంది. ఆ రథచక్రాలు సూర్యుడు, చంద్రుడు, బ్రహ్మదేవుడేమో రథానికి సారథి. 4 వేదాలు 4 గుర్రాలు అయ్యాయి. మేరు పర్వతమే ధనుస్సైంది. మహావిష్ణువే సాక్షాత్తుగా బాణమయ్యాడు. ఆ బాణమేమో గణపతి సాక్షాత్తుగా ఇచ్చింది. మహాశివుడి ధనుస్సుని తర్వాత త్రిశూలాన్ని ఈ రెండింటినీ కూడా పినాకము అంటారు. అందుకని ఆ రోజు నుంచి మహాశివుడికి పినాకపాణి అని పేరు వచ్చిందనమాట. ఈ అస్త్రంతో ఆ త్రిపురాలన్నింటినీ ఒకటే దెబ్బకు కూల్చేశాడు మహాశివుడు. ఈ బాణం తగలగానే ఆ 3 నగరాలు కూడా కాలి బూడిదైపోయాయి. త్రిపురుడు మరణించాడు. ఆ అసురుడు మరణించగానే అతని శరీరం నుండి ఒక తేజస్సు బయటకు వచ్చి మహాశివుడిలో లీనమైపోయింది. ఆ విధంగా త్రిపురాసురుడు ముక్తి కూడా పొందాడు. త్రిపురాసురుడు ముక్తి పొందిన రోజు కార్తీక పౌర్ణమి. పరమేశ్వరుడే గణపతిని అక్కడ ప్రతిష్ఠించాడు. ఆ చోటే రంజన్గాం, పుణే నగరానికి 50 కిలోమీటర్ల దూరంలో ఈ రంజన్గాంలో శ్రీ మహాగణపతి వెలసి ఉన్నాడనమాట. ఈ విధంగా మనం అష్టవినాయకుల కథలు తెలుసుకున్నాము. అష్ట వినాయకుల రూపాల్లోనే కాకుండా 32 స్వరూపాల్లోనూ ఉన్నటువంటి మహాగణపతి ప్రపంచంలోని అందరికీ సుఖశాంతులు, ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యాలు అన్నీ ప్రసాదించి అందరినీ అనుగ్రహించాలని చెప్పి నేను ప్రార్థిస్తున్నాను. నమస్కారాలు.